హానరబుల్ చైర్మన్ ఆఫ్ అశోక్ లైల్యాండ్ ధీరజ్ హిందూజాజీ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ షేను అగర్వాల్జీ అండ్ అవర్ బిలౌడ్ లీడర్ అండ్ మినిస్టర్ లోకేష్ బాబు అలాగే అండ్ రవీంద్ర గారు ఏపీఐసి చైర్మన్ రామరాజు గారు అండ్ అభిషేక్ గారు బాలాజీ గారు జేసీ గారు అండ్ ఆల్ అదర్ డిగ్నటరీస్ ద్వారకా తిరుమల గారు ఆల్ అదర్ డిగ్ని డిగ్నటరీస్ అన్ ద డయాస్ ఇట్స్ అ గ్రేట్ అకేషన్ ద ఓపెనింగ్ అండ్ కమన్స్మెంట్ ఆఫ్ Ashok Leyland's operations here in Malawali Krishna district i extend my warmest welcome to all who joined us for this significant event and this project was started before 2019 with a great ambition however due to political issues or whatever policy changes it could not move forward ashok leyland was not the only company affected many industries chose to wait for a suitable and supportive environment before investing here or in the state or all over the state however today అండర్ అదర్ ద డైనామిక్ లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హెస్ వన్స్ అగైన్ ఎమర్జెడ్ యాజ్ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ విత్ స్ట్రాంగ్ గవర్నెన్స్ ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ పాలసీస్ అండ్ ఏ క్లియర్ విజన్ ఫర్ డెవలప్మెంట్ కంపెనీస్ ఆర్ రీగైనింగ్ కాన్ఫిడెన్స్ టు రెజ్యూమ్ దేర్ ఆపరేషన్స్ అండ్ ఎక్స్ప్లోర్ న్యూ ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ దిస్ ఇండస్ట్రియల్ పార్క్ యాజ్ ఎ ఎమ్ఎల్ఏ ఆఫ్ గనవరం కాన్స్టిట్యున్సీ ఐఎమ్ ఎస్పెషల్లీ గ్రేట్ఫుల్ టు లోకేష్ బాబు ఫర్ హిస్ కంటిన్యూస్ ఎఫర్ట్ ఇన్ మేకింగ్ ఆంధ్రప్రదేశ్ అండ్ అట్రాక్టివ్ ప్లేస్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ హిస్ విజన్ ఫర్ గ్రోత్ job creation of 20 lakhs jobs and industrial expansion is helping bring thousands of employment opportunities to our people i sincerely thank ashok leyland management for responding to our request opening this facility and setting an example for other industries many more this step will not only benefit the company but will be game changer of ganavaram which inspire more business to invest here driving economic growth and creating more jobs in this region i extend my best wishes to ashok leyland అండ్ అట్ ద సేమ్ టైం టెలింగ్ యూ ఓ పద్దెనిమిది మాసాల క్రితం నారా లోకేష్ బాబు పాదయాత్ర చేసినప్పుడు ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇదే మల్లవల్లిలో ఒక రచ్చబండ పెడితే ఆ మల్ల ఇదే మల్లవల్లి గ్రామం ఒకప్పుడు పొగాక్ ఫేమస్ ఒక అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మల్లవల్లి పొగాకు అనేది ఈ చుట్టుపక్కల ప్రాంతాల ఫేమస్ అలాంటి మల్లవల్లి రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికే పారిశ్రామికంగా పారిశ్రామిక కారిడార్లో తలమానికంగా ఉంటుందని చెప్పి అశోక్ లైలాండ్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తామని ఎలక్షన్ ప్రామిస్ చేసిన పరిస్థితి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం ఇక్కడెక్కడో హెచ్ఆర్ మేనేజర్ సాంశ్వరావు అనే ఉండాలి ఇక్కడ ఒక తర్వాత ఒకసారి వచ్చా ఒకసారి వస్తే అంతకుముందు ఇండస్ట్రీస్ని కలవడానికి ఎలక్షన్ బిఫోర్ ఆరు నెలల ముందు లోకేష్ బాబు పాదయాత్ర తర్వాత ఒకసారి వచ్చా తర్వాత ఒకసారి వచ్చి లోపలికి వచ్చి చూస్తారంటే ఆయన పర్మిషన్ కావాలి సార్ అని చెప్పండి నేను చెప్పే బాస్ ఎట్టి పరిస్థితుల్లో మీ అశోక్ ల్యాండ్ ఓపెన్ అవుతుంది రాబోయేది మా ప్రభుత్వమే లోకేష్ బాబుని తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఓపెన్ ఇదే అతిశయక్తి కాదు బోయడ్ అండ్ చెక్ విత్ నరి హెచ్ఆర్ సాంబివరావుని ప్లీజ్ చెక్ విత్ హిమ్ ఆ మాట అన్నది నిజమైనందుకు దేవుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే చేసిన ప్రతిజ్ఞని నెరవేర్చిన మా ప్రభుత్వం అధికారులకు వచ్చి ఇంత సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ఓపెనింగ్కి ఇక్కడ దాకా వచ్చి ఓపెన్ చేసి నా కోరిక మన్నించి లోకేష్ బాబుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే గనవరం కూడా సూపర్ సిక్స్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ప్రకటిస్తే వాటిలో మొట్టమొదటిది పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ నిరుద్యోగ యువత గనవరం నియోజకవర్గం ఇప్పించలేకపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడని చెప్పా దాదాపు జాబ్ మేళాల ద్వారా హెచ్సిఎల్ కంపెనీని కూడా తీసుకొచ్చి రెండు వేల మందికి ఉద్యోగం ఇప్పించాం ఇక్కడ అశోక్ లయాడ్ వారు ఆరు వందల మందికి ఇప్పుడు ఉద్యోగం ఇచ్చారు రాబోయే కాలంలో ఇంకో పన్నెండు వందల ఉద్యోగాలు ఈ సంస్థలో రాబోతున్నాయి సిక్స్ హండ్రెడ్ రైట్ నౌ దే హైడ్ సిక్స్ హండ్రెడ్ పీపుల్ ఇన్ ఫ్యూచర్ దేర్ మెయిన్ టు హైర్ అన్ ద ట్వెల్వ్ హండ్రెడ్ పీపుల్ బేస్డ్ ఆన్ దట్ దర్ ఎక్స్చేంజ్ ద కంపెనీ హియర్ అండ్ దీర్ గోయింగ్ టు గెట్ లాడ్ ఆఫ్ ఆపర్చునిటీస్ హియర్ అండ్ ఇన్ ద సేమ్ మేనర్ అశోక్ లైలాండ్తో పాటు నట్లు బోర్డులు ఇలా తయారు చేసే సబ్సిడరీ సంస్థలు వేరే కంపెనీలు దాదాపు ఒక అరవై డెబ్బై రాబోతున్నాయి పారిశ్రామిక కార్డర్లు అంటారు ఏమాత్రం సందేహం లేదు ఈ పదిహేను వేల ఉద్యోగాలని నేను చెప్తే మొన్న అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారు హానరబుల్ సీఎం గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజంట్ డాక్యుమెంట్లో మళ్ళీ వాళ్ళ నుంచి ముప్పై వేల ఉద్యోగం కల్పిస్తానని చెప్పారు దాదాపు నేను ఇచ్చిన పదిహేను వేల్లో ఆరు వేల ఇరవై నుంచి ఏడు వేల ఉద్యోగాలు వచ్చి హెచ్సీఏలు రానంటే మన బతువులాడి మన జాబ్ మేళాకు పిలిచా విజయవాడ ప్రసాదం పళ్ళు పెట్టిందానికి అలాగే ఇది ఒకటోది నెరవేరింది పారిశ్రామిక పారిశ్రామికారుడు అశోక్ కళ్యాణ్ని తెరిపిస్తా మళ్ళీ ఓపెన్ చేస్తామని చెప్పింది అట్టగి నాలుగు వందల యాభై మందికి పదహారున్నర లక్షల రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం ఇండస్ట్రియలిస్టులు కేటాయిస్తే దురదృష్టవశాత్తు ఇండస్ట్రీలు రాని పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎనభై తొమ్మిదిన్నర లక్షల రూపాయలకి గత వైసీపీ ప్రభుత్వం రేటు పెంచితే పారిశ్రామికవతలు పారిపోయిన పరిస్థితి ఆ స్థితి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిచి ఎక్కడ ఎంత పెడదామంటే నలభై లక్షలు పెట్టండి సార్ ఇక్కడ ఎనభై లక్షలు ఉందని చెప్పాను నేను ఎమ్మెల్యే ముందు ఈ గ్రామంలో ఎకరం రేటు నలభై లక్షలు కానీ ఇవాళ మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల ఎకరం అలాగే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇంకా ఎస్ఐన్ ల్యాండ్ ఉంది అది ప్రభుత్వం పెద్దలతో అధికారులతో కానీ అభిషిక్ మిశ్రా గారితో బాలాజీ గారితో చాలాసార్లు సమావేశాలు జరిగినాయి రాబోయే కాలంలో దాన్ని కూడా ఎక్వైర్ చేసి ఓ నూట ఎనభై కంపెనీలు ఏపీఐసి చైర్మన్ గారు రాంబాబు గారు అవకముందు నూట ఎనభై మంది పారిశ్రామికత నన్ను కలిశారు మాకు స్థలం ఇస్తే మేము ఫ్యాక్టరీ పడతాం సుప్రీం సొల్యూషన్స్ అని ఆయనకి స్థలం ఇవ్వలేమని చేతులు ఎత్తేసాం మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఆయన రాబోయే కాలంలో గౌరవ మంత్రి లోకేష్ బాబుని అడుగుతున్నా ఎట్టి పరిసరా నాలుగు వందల డెబ్బై తొమ్మిది అక్కడలు వస్తే నూట ఎనభై అప్లికేషన్లు పెండింగ్లో రామ్రాజ్ గారి దగ్గర ఉన్నాయి నేను అంత ముందు నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఎమ్మెల్యే అని ఇప్పుడు ఆయన ఏపీఐసి ఇప్పుడు ఆయనకి అప్పచెప్పాళందరినీ అలాగే రెండోది పేదలకు పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తా దొంగపట్టాలేమని చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని మన కేబినెట్లో ఆమోదించారు పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తాం గ్రామాల్లో అయితే మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు అని వాళ్ళతో పాటు జర్నలిస్టులు కూడా ఇవ్వండి సార్ అని చెప్పి మన అసెంబ్లీలో అడిగా ఆ రెండోది నేను నేనేం ప్రమేయం లేకుండా నా పాత్ర ఏమి లేకుండా కష్టం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నా రెండో హామీ నెరవేర్చారు మూడోది ఏలూరు కెనాల మీద రామవారపూట దగ్గర ఎన్నికైపోడ దగ్గర వంతులు లేపిస్తానని చెప్పా దయచేసి ఒక పది కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేస్తుందిగా గౌరవ మంత్రి గారిని కోరుతూ అలాగే నాలుగోది గతంలో పోలవరం కెనాల్ని ఏలూరు కెనాల్ని అప్ చేద్దామని పదిహేను కోట్ల అరవై లక్షలు ఎరమల రామకృష్ణ గారు కేటాయిస్తే గత పాలకుల కమిషన్లు అడిగి పదిహేను కోట్ల కాంట్రాక్ట్కి నాలుగైదు కోట్లు గడిద్దా పారిపోతే అది ఆగిపోయిన పరిస్థితి అది మళ్ళీ డిపిఆర్ రెడీ చేసాం ఏ ప్రాజెక్ట్ అయినా లేట్ అయితే నిర్మాణం ఏం రెట్టింపు పోతే పదో తరగతి ఇచ్చారు కూడా తెలుసు కానీ అట్లాంటిది గత పాలకులు అట్లా చేస్తాం బాధాకరం ఇప్పుడు ముప్పై రెండు కోట్లు కేటాయిస్తే ఆ రెండు కెనాల్స్ని కలిపేస్తే గనవరంలో యాభై అరవై వేల ఎకరాలు సాగులోకి వస్తుంది నా సొంత నీరులతో కోటి ముప్పై ఐదు లక్షలతో మోటార్లు ఇచ్చే కానీ ఈ అనుసంధానం చేసే బాధ్యతను మాత్రం గౌరవ మంత్రి లోకేష్ బాబు భుజాల మీద పెడుతూ దాన్ని చేయాల్సిందిగా కోరుతూ ఇదే ఐదోది ఎయిర్పోర్ట్ ఎదురుగా నూట యాభై కోట్ల రూపాయలు విలువైన భూమిని అన్యాక్రాంతం చేస్తాం ఆ రోజు జాయింట్ కలెక్టర్తో పోట్లాడి ప్రెస్ మీట్ పెడతానని చెప్పి ఎయిర్పోర్ట్ ఎదురుగా పేద ప్రజలకు ఇళ్ళ పట్టాలి నేను వ్యతిరేకం కాదు కానీ ఎయిర్పోర్ట్ ఎదురుగా వేరే సాటిమ్మని దాన్ని నేనే కాపాడా సగర్వంగా చెప్పగలను ప్రభుత్వ ఆస్తిని కాపాడానికి గర్వం కూడా కొంచెం ఉంది నాకు ఆ నూట యాభై కోట్ల స్థలంలో అయితే కంపెనీ తెస్తాను గౌరవ మంత్రి గారేమో వైజాగ్ ఐటీ హబ్ చేస్తున్నారు కాబట్టి రెండోది కూడా చెప్పాను ముందే ఇది అడిగాయి అయితే ఇది చేస్తా ఐటీ కంపెనీ లేదంటే ఈ కన్వెన్షన్ సెంటర్ హైటెక్స్ లాంటి రేంజ్ పడతాం పది పన్నెండు ఎకరాలు అని చెప్పా అది బాలాజీ గారు కూడా ప్రపోజల్స్ పంపించారు ముఖ్యమంత్రి గారు కూడా ఓకే అన్నారు అది కూడా అయిపోతుంది ఇంకా చిట్టచవరిది బ్రహ్మనంగా చెరువుని రిజర్వాయర్ చేస్తాం కుదిరిదని చెప్పి అది దాంట్లో డబ్బులు సంపాదించి తర్వాత మళ్ళీ సిల్ట్ దిగటా కానీ ఒక కాంట్రాక్టర్ పదహారు కోట్లు ఊరిని డ్రా చేశారు గతంలో గణవరంలో కాన్ఫరెన్స్ రూమ్ పెట్టుకుంటా కూడా కనీసం అధికారులతో సమావేశం కూడా వీలు లేని పరిస్థితి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఇది అలాగే హైవే బోరం ఉంది ట్రామా సెంటర్ లేదు అంటే చిన్న చిన్న ఈ వేదిక మీద కానీ బాబు విడిగా చెప్తా గన్నవరం అభివృద్ధి జయంగా ఏజెండాగా పనిచేస్తారని చెప్పా మా ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని యువగాళ్ళలో ఏదైతే మాట ఇచ్చాడో లోకేష్ బాబు గారు ఆ దిశగా ఆయన శాఖ కాకపోయినా ఆ శాఖలో తలమునకలై రిఫార్మ్స్ తీసుకొస్తా సంస్కరణలను బట్టిన విద్యాశాఖను ప్రక్షాళన చేస్తా ఇరవై లక్షల ఉద్యోగాలు అతను ఐటీ కంప్లీట్గా రిసెర్చ్ ఉంది అమెరికాలో ఆస్ట్రేలియాలో సింగపూర్లో ఎక్కడ కాదు అయినా పదివేల టీసీఎస్ ఉద్యోగాల్ని తెచ్చిన ఘనత లోకేష్ బాబుకే దొక్కున్నట్లు ఏమాత్రం సందేహం లేదు గివ్ మే బిగ్ యూనో అలాగే హెచ్సిఎల్ కంపెనీ నాలుగు వేల ఏడు వందలు ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి పదిహేను వేలు పెంచుతా ఉన్న పరిస్థితి లోకేష్ బాబు గారు కూడా మాట్లాడుతున్నారు ఆయనతో అలాగే రాబోయే కాలంలో మనం ఇచ్చిన పదిహేను ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వచ్చేస్తే అశోక్ లలి రాకే అశోక్ లైలాండ్ గేమ్ చేంజ్ చేస్తుంది దీన్ని గేమ్ చేంజ్ జడ్గా గేమ్ చేంజర్గా లోకేష్ బాబు చేసిన సందర్భంగా గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఏజెండా నేను చెప్పింది అమలు అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ అలాగే బెస్ట్ అసీ జెడ్ ఇదే అవుద్దని చెప్పా ఎందుకు చెప్పానంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న నియోజకవర్గం బందర్లో పోర్టు దగ్గరగా ఉన్న ప్లేస్ ఇది అలాంటి ఈ ప్రదేశంలో దీన్ని మించి భౌగోళికంగా ఆ రోజు సర్దార్ కాటన్ గారు ప్రకాశం బ్యారేజ్ కట్టారంటే ఆయనకి ప్రాంతీయ ప్రాంతీయ తత్వమో ఇష్టమో ఏం లేదు భౌగోళికంగా అక్కడ కరెక్ట్ అయిన బ్యారేజ్ అక్కడ కట్టారు అలాగే రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఈ రాష్ట్రంలోనే మంచి పారిశ్రామిక వాడల్లో ఒకటిగా ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు వాళ్ళు తొంభై లక్షల రూపాయలకి రేటు పెట్టినా మాకు కావాలి మాక్కవాలి నూట ఎనభై మంది కంపెనీలు అడిగే పరిస్థితి ఉంది రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఎట్టి పరిస్థితుల్లో మనం ఊహించిన దానికన్నా బాగుంటుంది బాగుండాలని కోరుకుంటూ అలాగే నేను చెప్పిన సూపర్ సిక్స్లో నేను మూడు నాలుగు చేయపోతే నేను ఓటాడనని చెప్పా దయచేసి లోకేష్ బాబు ఆల్రెడీ రెండు అయిపోయి ఇంకో రెండు త్వరగా చేస్తే నేను హ్యాపీగా దొరుకుతాను మేతనాలు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ మీ ఈచ్ అండ్ ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ అండ్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ అశోక్ కళ్యాణ్ థ్యాంక్ యూ